జై శ్రీరామ్. ఆణిముత్యం. మన పండుగలు. మన పండుగలు ఆధ్యాత్మిక సంపదతో విరసిల్లే మన భారతదేశంలో పండుగలు, పర్వాలు సామాజిక చైతన్యానికి, సాంస్కృతిక జీవన వికాసానికి ప్రతీకలు. శ్రీరామనవమి ఎన్నో వేల సంవత్సరాలుగా శ్రీరాముని చరిత ఆస్తిక జనులకు ఆనందాన్ని, మనశ్శాంతిని ప్రసాదిస్తూ వస్తుంది. ఈనాటికి ప్రసాదిస్తూనే ఉంది. ఇటీవల భగవంతుని దివ్యలీలను గురించి చర్చించుకోవటం భారత ప్రజానీకానికి ఒక సత్సంప్రదాయముగా ఉన్నంతకాలం ప్రతి హిందువు శ్రీరాముని లీలలకు సంబంధించిన కథలను వింటూనే ఉంటారు. భారత భూమిలో విఖ్యాతిగాంచిన పురాణత్రయం రామాయణం. రామాయణం, భారత భాగవతాలలో సులభముగా ఉండటం వలన, కథ కథనం రమణీయంగా ఉండటం చేత సాంప్రదాయకంగా రామాయణం అందరి నోళ్లలోనూ నానుతూ ఉండేది. రామాయణంలోని పాత్రల తీరు, నాటకీయత, హృదయాన్ని కదిలించే కరుణరసం అత్యంత జనాదరణ పొందిన ప్రపంచ వాజ్మయాలలో దీని సాటి ఇప్పటికీ పదిలంగా ఉంటాయి ఎప్పటికైనా. సీతారామ కళ్యాణం. ఈ శ్రీరామనవమి చైత్ర శుద్ధ నవమి నాడు శ్రీరామ జననాన్ని ఘనంగా జరుపుకుంటాం. నవరాత్రులు. శ్రీరామ నవమి నాడు భద్రాచలంలో శ్రీరామచంద్రునికి వైభవంగా కళ్యాణం జరుపుతారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి ముత్యాల తలంబ్రాలు సమర్పిస్తారు. రామలీలలు ఉత్తర దేశంలో గొప్పగా వేడుకగా చేస్తారు. రావణాసుర సంహారం కావిస్తారు. రామ నవమి నాడు పెసరపప్పు, మిరియాల పొడి, పానకం భక్తులకు అందిస్తారు. సీతారాముల కళ్యాణ తలంబ్రాలు పెళ్లిగాని యువతీ యువకుల శిరస్సుపై వేసి ఆశీర్వదిస్తే త్వరలో వారికి వివాహం జరుగుతుందని నమ్మకం. శ్రీరాముని లీలలు ఎన్నో ఎన్నెన్నో. అదేవిధంగా భగవంతుడు శ్రీరామచంద్రుడు అవతరించినప్పుడు వేరెవ్వరి చేత చావు లేకుండా వరం పొంది లోకకంటకుడుగా తయారైన రావణాసురుని వధించటమనే అద్భుత కృత్యాన్ని చేశాడు శ్రీరాముడు. ప్రచన్నుడై ఒక సాధారణ మానవుని రూపములో వ్యక్తిత్వం కోసం నడయాడిన శ్రీరాముడు వ్యక్తిత్వంలోనూ ఎంతో ఆదర్శంగా నిలిచిన శ్రీరాముడు తన ప్రియ భక్తులతో కలిసి ఎన్నో మధురమైన లీలలను ఆస్వాదించాడు. విశ్వాసహీనులకు ఈ లీలలు ఒక పట్టాన అంతుపట్టకపోవచ్చు, కానీ ఆస్తిక జనులకు మాత్రం ఇవి దివ్యానంద హేతువులే. ఆదరించండి. అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీరాముని అనుగ్రహం అందరికీ కలగాలి. జై శ్రీరామ్.